Praise the lord, hallelujah. ప్రభునందు మిక్కిలి ప్రేమైన వారలారా, పరిశుద్ధాత్మ కార్యములు అను మా ప్రోగ్రామ్ని అలాగే ప్రార్థనా ఛానల్ని క్రమం తప్పకుండా వీక్షిస్తున్న ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మరి ఈనాడు ప్రత్యేకంగా మరి పరిశుద్ధాత్మ దేవుడు సత్యస్వరూపమైన ఆత్మ మరి సంఘానికి అనుగ్రహించే మరుగైన ఆత్మవరాల్లో మరి ఒక ఆత్మవరం గురించి ఈ దినం మనం తెలుసుకోబోతున్నాం. హల్లెలూయా. చూడండి, పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి ఒక్క వ్యక్తికి ఎన్నో ఆత్మవరాలతో నింపుతాడు అనడానికి నిదర్శనం ఈ దినం మీరు వినబోతున్న ప్రసంగమే. హల్లెలూయా. చూడండి, ప్రతి ఒక్క ప్రతి ఒక్క వ్యక్తికి దేవుడు అనేకమైన వరాలతో నింపుతాడు, చాలా మల్టిపుల్ బ్లెస్సింగ్స్తో నింపుతాడు. హల్లెలూయా. చూడండి, అయితే చాలామంది ఏమనుకుంటారంటే ఈ దినాల్లో అనేక మంది క్రైస్తవులు ఈ ఆత్మవరాలు అనేవి కేవలం సేవకులకే, కేవలం బోధకులకే, కేవలం యాజకులకే, కేవలం ప్రవక్తలకే, కేవలం దేవుని పరిచర్య చేసేవారికే అని అనుకుంటుంటారు. No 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 అలా కాదండి. హల్లెలూయా. అలా కాదు. చూడండి, మీరు అంటున్న సేవకులైనా బోధకులైనా ప్రవక్తలైనా మొదట వారు సామాన్యులే, మొదట ఆత్మ లేని వారే, ఆ వరాలు లేని వారే. వారు మీలాగే ఉండి ఉండవచ్చు. అయితే వారు ఆత్మలు పొందుకున్న తర్వాత మరి అలాంటి స్థితిలోకి వెళ్ళిపోయారు. కనుక ఇక్కడ సేవకుడు బోధకుడు అన్న నియమం ఏం, రూల్స్ రెగ్యులేషన్స్ ఏం లేవండి. కనుక ప్రతి వారికి దేవుడు ఆత్మవరాలు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. చూడండి, ఇంకా సమాజంలో ఇంకొక రెండు విభిన్న వాదాలు వాదనలు ఉన్నాయి, రెండు ఉన్నాయి. దాంట్లో ఒకటి ప్రాముఖ్యంగా సమాజాన్ని ఆత్మవరాల వైపు అనేకులు ఆకర్షించబడకుండా అడ్డుపడతా ఉంది. చూడండి, ఏంటి ఇవి రెండు రకాల విభిన్నమైన వాదనలు అంటే, ఒకటి మరి సమాజంలో చూస్తే సెషనిజం, సెషనిజం లేదా సెషనిస్ట్ అంటారు. సెషనిజం అంటే ఈ విరమణవాదం, లేదంటే ఈ సెషనిస్ట్ని విరమణవాదులు అంటారు. వీరేం చేస్తారంటే ఆత్మవరాలు లేనే లేవు, ఒకటో కొరింథీ పదమూడో అధ్యాయం ఎనిమిదో వచనంలో అపొస్తలుడైన పౌలు చెబుతున్నాడు కదా, మరి భాషలు ప్రవచనాలు అన్నీ నిలిచిపోతాయనే కదా, అవి నిలిచిపోయాయి, వారి నుంచే నిలిచిపోయాయని ఒక వాదన ఉంటున్నారు. ఇలాంటి ఈ విరమణవాదుల వల్ల అనేకులు ఆత్మ వరాలపైన ఆకర్షితులు కాకుండా ఉంటున్నారు. హల్లెలూయా. సరే, మరొక పక్క ఏంటంటే ఇంకొక వాదం ఉంది, ఏంటంటే కంటిన్యూషనిజం లేదంటే కంటిన్యూసిస్ట్ అంటారన్నమాట. ఈ ఈ వాదము ఏంటంటే కొనసాగింపు వాదము, కంటిన్యూషనిజం. అలాగే వీరి మరి దీన్ని ఫాలో అయ్యే వ్యక్తులని కంటిన్యూసిస్ట్ అంటారు. అంటే వీరు కొనసాగింపు వాదులు. లేదు లేదు మరి ఆత్మవరాలు అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఉంటున్నాయి, ఆత్మవరాలు సంఘంలో ప్రతి ఒక్క వ్యక్తి ఆత్మచేత నింపబడుతున్నాడు, వాడబడుతున్నారు, చురుకుగా వాడబడుతున్నాయని వాదించే మరి వీరు కూడా ఉంటున్నారు. హల్లెలూయా. సరే, ఏదేమైనప్పటికీ వీటి గురించి పక్కన పెడితే దేవుడు సంఘంలో ప్రతి ఒక్క వ్యక్తికి ఏదో కొన్ని వరాలు ఇచ్చి ఆ వ్యక్తి సామర్థ్యం చొప్పున, దేవుడు ఆలోచన చొప్పున, తలంపు చొప్పున, చిత్తం చొప్పున అనేకమైన వరాలు ఇచ్చి ప్రతి ఒక్కరిని వాడుకుంటాడు. హల్లెలూయా. ఈ దినం ప్రసంగంలో మనం తెలుసుకోబోతున్నాం. సరే, మరి ప్రాముఖ్యంగా ఈ దినం మనం ఇరవై ఐదవ ఆత్మవరంలో అడుగుపెట్టి ఉన్నాం. చూడండి, ఈ ఇరవై ఐదవ వరం ఏంటంటే కళాత్మక నైపుణ్యము, గిఫ్ట్ ఆఫ్ క్రాఫ్ట్స్మెన్షిప్ అని ఈ వరం గురించి మనం తెలుసుకోబోతున్నాం. చూడండి, కళాత్మక నైపుణ్యం అంటే ఏమిటి అనే దాని గురించి తెలుసుకుందాం. అలాగే ఈ కళాత్మక నైపుణ్యము నిజంగా ఆత్మవరమా? మూడవదిగా ఈ కళాత్మక నైపుణ్యము, ఈ సృజనాత్మకత అనేది దేవుడు బైబిల్లో ఎవరెవరికి ఇచ్చాడు, పాత నిబంధనలు ఎవరెవరు ఉంటున్నారు, అలాగే దేవుడు ఈ వరాన్ని సంఘానికి ఎందుకు అనుగ్రహిస్తున్నాడు, తర్వాత ఈ వరం పొందుకోవాలంటే ఒక వ్యక్తికి ఉండవలసిన ప్రాథమిక లక్షణాలు ఏంటి, ఈ విషయాల గురించి తెలుసుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. Thank you lord. జక్రుయా శరమ తురన్సన రివి శరలబ. తండ్రి స్తోత్రం నాయన, పరిశుద్ధ ప్రభువా మీకు స్తోత్రం తండ్రి నాయన. ఈ దినం అయ్యా ఇరవై ఐదవ ఆత్మవరంగా కళాత్మక నైపుణ్యం గురించి నాయన ఇదిగో తండ్రి ఎక్స్పర్టైజ్నెస్ గురించి నాయన ఇదిగో ప్రభా ఈ దినం మేము తెలుసుకోబోతున్నాం. అయ్యా మాతో మాట్లాడండి నాయన, అనేకుల్ని ప్రభా ఈ దినం ఈ వాక్యరీతిగా అయ్యా వారితో మాట్లాడండి, వారిని ఆకర్షించండి. అనేక ఎవరైతే ఈ ప్రసంగం వింటున్నారో ప్రభా వారు నాయన ఈ ఆత్మవరాన్ని నాయన పొందుకోవడానికి, ఈ ఆత్మవరాన్ని పొందుకోవడానికి నాయన అయ్యా అయ్యా వారు ఇదిగో ఆసక్తి అనే వస్త్రం పొందుకునేదరు గాక. జమ్ తిరియాసల్లో తండ్రి ఆ వస్త్రం పొందుకొని నాయన ఇదిగో తండ్రి అడిగేవారిగా అనేకుల్ని లేవనెత్తండి ప్రభా. ఆత్మవరాలను ఆపేక్షించే వారికి అనేకుల్ని లేవనెత్తండి ప్రభా. తండ్రి స్తోత్రం నాయన. బోధిస్తుండగా నాయన నాకు ఏ ప్రభా ఏ నైపుణ్యత లేదు ప్రభా, నాయన వ్యర్థుడను ప్రభా తండ్రి అయ్యా స్తోత్రం, ఎన్నిక లేని వాడను ప్రభా. అయినప్పటికీ నీవు మాట్లాడే ఈ ప్రజలతో మాట్లాడడానికి నన్ను మీ సాధనంగా వాడుకోని వేడుకుంటూ యేసయ్య ఘనమైన నామంలో అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. సరే ప్రియులారా, మరి మూలవాక్యంగా మరి నిర్గమకాండము ముప్పై ఒకటో అధ్యాయము మూడవ వచనం నుంచి ఐదవ వచనం వరకు చదువుకుందాం. విచిత్రమైన పనులు కల్పించుటకును, బంగారుతోనూ వెండితోనూ ఇత్తడితోనూ పని చేయుటకును, పొదగుటకై రత్నములను సానబెట్టుటకును, కర్రను కోసి చెక్కుటకును, సమస్తమై విధములైన పనులను చేయుటకును, జ్ఞాన విద్య వివేకములను సమస్తమైన పనుల నేర్పును వానికి కలుగునట్లు వానిని దేవుని ఆత్మపూర్ణిగా చేసి ఉన్నాను. హల్లెలూయా. ప్రియులారా, మరి ఇక్కడ దేవుడైన యెహోవా మోషేతో మాట్లాడుతున్నాడు. మోషేను పిలిచి, ఇదిగో మోషే, నేను వారిలో నివసించినట్లు వారు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మింపవలెను. నేను నీకు కనపరచు విధముగా మందిరం యొక్క రూపమును దాని ఉపకరణములన్నింటి రూపమును నిర్మించవలెను అని దేవుడు ఒక ప్రధాన బాధ్యతను మోషేకు అప్పగిస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. హల్లెలూయా. చూడండి, అంత మాత్రమే కాదు, అలా దేవుడు మాట్లాడుతూనే మళ్ళీ ముప్పై ఒకటో అధ్యాయంలోకి వచ్చేసరికి ఒకటో వచనంలో దేవుడు అంటున్నాడు, దేవుడు మోషేతో అంటున్నాడు, చూడుము, ఇదిగో నేను యూదా గోత్రములో హూరు మనవడును ఊరు కుమారుడైన బెసలేలు అను పేరు గల వ్యక్తిని నేను పిలిచి ఉన్నాను. అతనికి నేను జ్ఞానాత్మ పూర్ణునిగా చేసి ఈ దే దేవునికి అతనికి నేను ఈ కళా నైప నైపుణ్యత అనేటువంటి ఈ ఎక్స్పర్టైజ్ని నేను అతనికి వరంగా అనుగ్రహించి అనుగ్రహించి నీ పనిని చేయుటకు అతడు నీకు సహాయపడతాను చెబుతూనే మళ్ళీ ముప్పై ఒకటో అధ్యాయం ఆరో వచనంలో ఏంటంటే, మరియు నేను దాను గోత్రంలోని అహీసామాకు కుమారుడైన అహి అహోలియాబును అతనికి తోడు చేసి తిని నేను నీకు ఆజ్ఞాపించినవన్నీ చేయనట్లు జ్ఞాన హృదయులందరి హృదయములలో జ్ఞానమును ఉంచి ఉన్నాను. ఈ బెసలేలే కాకుండా ఈ అహోలీయాబును కూడా నేను వీరిద్దరిని ఎన్నుకున్నా. వీరిద్దరూ నీకు చూపించిన పనిని, నేను నీకు తెలియజేసిన పని యావత్తు వారు చేసెదరు. వా అలా చేయటానికి నేను వారిని నా ఆత్మతో నింపి ఉన్నాను, ఆ వరము నేను అనుగ్రహించున్నానని దేవుడైన యెహోవా మోషేతో చెబుతున్నట్లుగా మనం చూస్తున్నాం. హల్లెలూయా. కనుక ఈ విధంగా వీరిద్దరూ మరి బెసలేలును మరియు అహోలే అహోలియాబు వీరిద్దరు కలిసి మరి ప్రత్యక్ష గుడారం మొత్తం ఎంటైర్ ఆ స్ట్రక్చరు లోపల బయట అన్ని ఉన్న వాటన్నిటిని కూడా మరి వీరు నిర్మించడానికి మరి దేవుని దగ్గర మరి పరిశుద్ధాత్మ అభిషేకంతో కూడా ఆత్మవరాల చేత నింపబడుతున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుడు ఆ మోషేకు తెలియజేస్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. చూడండి, అయితే ఇక్కడ ఒక ప్రాముఖ్యమైన విషయం తెలుసుకుందాం. దేవుడు ఎందుకు ఈ యూదా గోత్రాన్ని, తర్వాత ఈ దాను గోత్రం, ఎందుకు ఈ ఇద్దరిని, యూదా గోత్రం నుంచి బెసలేలును, దాను గోత్రం నుంచి మరి అహోలియాబును ఈ దేవుడు ఎందుకు ఎన్నుకుంటున్నాడు? చూడండి, యాకోబుకు పుట్టిన పన్నెండు మంది కుమారులు పన్నెండు గోత్రాలు కారా? మరి ఈ పన్నెండు గోత్రాల్లో మరి యూదా కంటే పెద్దవాడైన మరి రూబేను వారు ఇంకా పెద్దలు అన్నలు ఉంటున్నారు కదా, పెద్దవాళ్ళు ఉంటున్నారు కదా. అంటే చూడండి, యాకోబు తన అవసాన దశలో ఉన్నప్పుడు ఈ పన్నెండు మంది పిల్లలను కుమారులను పిలిచి వారిని ప్రవచనాత్మకంగా వారిని ఆశీర్వదిస్తున్నాడు. ప్రవచనాత్మకంగా దేవుడు వారిని ఏం చేయబోతున్నాడు, ఒక్కొక్కరికి ఒక్కొక్క గోత్రంగా చేసి వారికి దేవుడు ఎలా వాడుకోబోతున్నాడో ప్రవచనాత్మకంగా మనం చెప్తున్నట్టుగా ఆదికాండం నలభై తొమ్మిదో అధ్యాయంలో మనం చూడగలం. ఆదికాండము నలభై తొమ్మిదో అధ్యాయము మరి ఎనిమిదో వచనంలో చూస్తే మరి యాకోబు మరి తన కుమారుడు కుమారుడైన యూ యూదాను పిలిచి మరి ఆ యూదాను యూదా గోత్రంగా చేసి, ఇదిగో ఈ యూదా గోత్రం నుండి మరి ఏందంట రాజదండాలు లేస్తాయి. హల్లెలూయా. మీరు యూదా గోత్రం నుంచి రాజులు లేస్తారు అని మరి ఏంటంటే ఎనిమిదో వచనంలో యూదా నీ సహోదరులు నిన్ను స్తుతించెదరు. అంటే నీ గోత్రం నుంచి రాజులు మరి ఉద్భవిస్తారు, మరి వీరు పరిపాలన చేస్తారు, ఉన్నత స్థానంలో ఉంటారని అక్కడ ప్రవచనాత్మకంగా చెప్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అందుకే చూడండి, యూదా గోత్రం నుంచే దావీదు మరి సొలొమోను, అలాగే ప్రకటన గ్రంథం ఐదో అధ్యాయం ఐదో వచనంలో మరి యూదా గోత్రం నుండే ప్రభువైన యేసుక్రీస్తుల వారు యూదా గోత్రపు సింహంగా మనం చూడగలం. హల్లెలూయా. చూడండి, ఈ విధంగా మరి యూదా గోత్రం నుంచి అనేకమైన వారు వస్తారని మరి అక్కడ ప్రవచనాత్మక సందేశాన్ని మనం చూడగలం. అలాగే మరి ఇలా చెప్పుకుంటూ పన్నెండు మందిలో మరి కడాసరి వాడైనటువంటి వ్యక్తి కాదు, కానీ ఇక్కడ మనం చూడండి వాళ్ళ ఏజులో ఆర్డర్లో చూడడం లేదు. కానీ వారి వారికి వస్తున్న ఆశీర్వాదంలో మొట్టమొదటి ప్రయారిటీ మరి యూదా గోత్రానికి, మరి లీస్ట్ ప్రయారిటీ అంటే సాధారణమైన ఆశీర్వాదాలు. ఈ దాను గోత్రం సాధారణంగా ఉంటుంది, సాధారణమైన ఆశీర్వాదాలు. చూడండి, మరి పదహార వచనంలో చూచినట్లయితే దాను ఇశ్రాయేలు గోత్రికుల వలె, అంటే నార్మల్గా ఉంటాడు, తన ప్రజలకు న్యాయము తీర్చును, త్రోవలో సర్పంగాను దారిలో కట్లపాముగాను. అంటే ఇక్కడ కరు సర్పంలాగా కరుస్తాడు, మరి తాచుపాములా కరుస్తారని దాని అర్థం అది కాదండి. వీళ్ళు చాకచక్యం కలిగి, నైపుణ్యం కలిగి, ఎక్స్పర్టైజ్ కలిగి ఉంటారు, స్కిల్ఫుల్గా ఉంటారు, ఏదైనా పనులలో వీరికి నేర్పరితనం ఉంటుంది అని ఇక్కడ ఆశీర్వదిస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. చూడండి, ఈ విధంగా దేవుడు ఈ రెండు గోత్రాలను ప్రత్యక్ష గుడార నిర్మ తాను నివసించే స్థలము అంటే ఒక ఆ దేవాలయం నిర్మాణంలో ఏంటంటే ఈ ఇద్దరిని ఇన్వాల్వ్ చేస్తున్నాడు. ఏంటంటే గొప్ప వారిని యూదా గోత్రము ఉన్నతమైన ఆ గోత్రాన్ని ఇన్వాల్వ్ చేస్తున్నాడు. అలాగే సాధారణమైన నార్మల్ పీప్ గోత్రమైనటువంటి ఏ ప్రాముఖ్యత లేని ఈ దాను గోత్రం, వీరికి దేవుడు ఈ నైపుణ్యాన్ని ఇచ్చి, ఈ అంటే భిన్నత్వంలో ఏకత్వం లాగా ఆ దేవుడు ఇక్కడ వారి ఈ రెండు గోత్రాలను పిలుస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. హల్లెలూయా, హల్లెలూయా. సరే, మరి ఆ కళాత్మక నైపుణ్యత అంటే ఏంటి? చూడండి, ఇక్కడ చే కళాత్మక నైపుణ్యం అంటే ఒక వ్యక్తి చేతులతో చేసే పనులు, హస్తకళలు, చేతులతో చేసే పనులలో నైపుణ్యం ఉంటే, ఎక్స్పర్టైజ్ ఉంటే, ప్రతిభ ఉంటే, సృజనాత్మకత ఉంటే గనక, ప్రత్యేకత ఉంటే, విచిత్రం ఉంటే దాన్ని కళాత్మక నైపుణ్యం అంటాం. హల్లెలూయా. చూడండి, మరి ఇక్కడ మనం కళాత్మక నైపుణ్యం అంటేనే మీ మెదడులో టాలెంట్ అని అర్థమవుతుంది. చూడండి, టాలెంట్ అంటే టాలెంట్కి కళాత్మక నైపుణ్యతానికి తేడా ఏంటంటే, టాలెంట్ అంటే ఒక వ్యక్తి కొన్ని విషయాలు నేర్చుకొని, ఒక విద్య ద్వారా నేర్చుకొని, అనుభవంతో లేదంటే సాధనతో అతను పొందే సామర్థ్యాన్ని, ఎబిలిటీని, ఎక్స్పర్టైజ్ని టాలెంట్ అంటాం. కానీ ఇక్కడ ఇక్కడ చూడండి, కళాత్మక నైపుణ్యం అనేది ఏంటంటే ఇక్కడ వారు వితౌట్ ప్రియర్ నాలెడ్జ్, అక్కడ వారికి ముందు ఏ జ్ఞానము ఏ అనుభవము బోధించే వాళ్ళు ఎవరు లేరు, నేర్పించే వారు ఎవరు లేరు. కానీ స్పాంటేనియస్గా తనంతట తాముగానే వారు ఏం చేస్తున్నారంట, ఏ పని చేసినా ఏంటంటే వాళ్ళు ఉన్నతమైన నైపుణ్యంతో, చాకచక్యంతో, నేర్పుతో, ప్రతిభతో, సృజనాత్మకతతో వారు ఏ పనులైనా చేస్తున్నట్టుగా మనం చూడగలం. దానిని కళాత్మక నైపుణ్యం అంటాం. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే దేవుడు ఈ ప్రత్యక్ష గుడారాన్ని నిర్మించడానికి, అందులోని ప్రత్యక్ష గుడారంలోని మరి అన్ని ఉపకరణాలను, సేవోపకరణాలు, పాత్రలు, వస్తువులు, మరి బట్టలు అన్నింటిని కూడా మరి దేవుడు ఏంటంటే ఈ అంటే విచిత్రంగా ఉండడానికి, కళాత్మకంగా ఉండడానికి, సృజనాత్మకంగా ఉండడానికి, ఆ ఉన్నతమైన వారి నైపుణ్యం కనబడడానికి దేవుడు ఈ బెసలేలుకు అహో అహోలియాబులను ఇద్దరిని పిలిచి దేవుడు వారికి దేవుడు వరాన్ని ఇస్తున్నట్టు మనం చూస్తున్నాం. చూడండి, బెసలేలు అన్న మాటకు దేవుని నీడలో నివసించేవాడని అర్థం. అహోలీయాబు అంటే తండ్రి డేరా అని అర్థంగా ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. దేవుడు వారికి ఈ వరం ఇచ్చి ఏంటంటే వీరు మరి మరి ఈ పనులన్నీ చేస్తున్నట్టుగా మనం చూడగలం. చూడండి, ఒక మాటలో చెప్పాలంటే సాధారణ ప్రజలకు ఉన్న సాధారణ ప్రజలకు ఉన్న అసాధారణమైన జ్ఞానాన్ని, అసాధారణమైన నైపుణ్యాన్ని, ఆ ప్రతిభని, స్కిల్ఫుల్నెస్ని ఇక్కడ కళాత్మక నైపుణ్యం అంటాం. హల్లెలూయా. చూడండి, వీరు చేసే ప్రతి పనిలో, ప్రతి వస్తువులో, తయారైన ప్రతి వస్తువుల్లో ఏంటంటే దేవుని మహిమ కనబడుతూ ఉంటుంది. దేవుని దేవుని అవి మహిమపరుస్తూ ఉంటాయి. హల్లెలూయా. ఎందు ఎట్లా ఎందుకు ఎట్లా మహిమపరుస్తాయి అంటే అవి వీళ్ళు తయారు చేసిన వస్తువులు ఇదివరకు ఎప్పుడు కూడా ఎవరు చూచి ఉండరు. అలాంటి కొత్త సృజనాత్మకతకు విచిత్రంగా ఉంటాయి. అందుకే దేవుడు విచిత్రమైన పనులు చేయుటకు వారు పిలిచాడు, పిలిచానని దేవుడు మోషేతో చెప్తున్నట్టు మనం చూస్తున్నాం. హల్లెలూయా. సరే, కళాత్మక నైపుణ్యం అంటే ఏందో తెలుసుకున్నాం. అయితే ఈ కళాత్మక నైపుణ్యము నైపుణ్యము లేదంటే ఈ సృజనాత్మకత, ఈ ప్రతిభ అనేది ఆత్మవరమా? అదేంటన్నా ఆత్మవరాలు ఇది ఎక్కడ రాయబడలేదంటే అవును. చూడండి, మనం అంటే అపోస్తలుల పౌలు చెప్పి జాబితాను పక్కన పెడితే కొన్ని మరుగైన ఆత్మవరాలు ఉంటుండే. ఇలా మరుగైన ఆత్మవరాలు మరొక ఆత్మవరమే ఈ కళా నైపుణ్యత, అంటే ఎక్స్పర్టైజ్, ఈ సృజనాత్మకత అనేది దేవుడిచ్చే ఒక వ్యక్తికి, ఏ జ్ఞానం లేని వ్యక్తికి దేవుడి దేవుడిచ్చే ఈ జ్ఞానమే ఒక వరంగా మనం చూడగలం. ఏంటంటే దేవుడు ఏమీ లేని చోట, ఏంటంటే శూన్యములో వింతలు చేసే దేవుడు, లేని వాటిని ఉన్న వాటిగా పుట్టించే దేవుడు ఇక్కడ కొంతమందికి వాళ్ళకు ఇదివరకు ప్రియర్ నాలెడ్జ్ లేకపోయినా సరే ఈ వరము ద్వారా క్రొత్త వీరు సృష్టించడం, క్రొత్తవి తెలియకుండానే తనంతటి వారంతటి వారి స్పాంటేనియస్గా మరి అనేకమైన వస్తువులను వారు తయారు చేస్తున్నట్టుగా, కొత్త కొత్త డిజైన్లు తయారు చేస్తున్నట్టుగా మనం చూడగలం. కేవలం ఇది దేవుని కృపతోనే. ఎందుకు దేవుడు ఈ వరం వారికి ఇస్తున్నాడంటే చూడండి, ప్రత్యక్ష గుడారంలో మరి దేవుడు మోషేకు ఆజ్ఞాపించినట్టుగా ఇదిగో నా కొరకు గుడారం నిర్మించమన్నారు కదా, అది త్వరగా నిర్మించబడడానికి చూడండి, మరి తక్కువ కాలంలో ఎక్కువ పని చేయాలంటే ఎక్స్పర్టైజ్నెస్ అవసరం, నైపుణ్యం అవసరం. అందుకని దేవుడు వీరికి ఆ నైపుణ్యాన్ని ఇచ్చి దేవుడు వారిని ఏంటంటే త మరి తక్కువ కాలంలో మరి ఈ ప్రత్యక్ష గుడారాన్ని వారు నిర్మిస్తున్నట్టుగా మనం చూడగలం. కేవలం దాదాపుగా కేవలం ఒక ఆరు నెలల్లోనే మరి దేవుని మందిరాన్ని ప్రత్యక్ష గుడారాన్ని నిర్మించినట్టుగా మనం చూస్తున్నాం. చూడండి, నిర్గమకాండం ముప్పై ఐదు అధ్యాయంలో దేవుడు వీరిద్దరిని పిలుస్తున్నాడు, వీరికి అప్ప పని అప్పచెప్తున్నాడు. మరి నలభై అధ్యాయం పదే పదిహేడు వచనం వచ్చేసరికి మరి ప్రత్యక్ష గుడారాన్ని సంపూర్ణంగా పూర్తి చేశారు. కేవలం ఆరు నెలల్లోనే మరి మరి నిర్మించడానికి దేవుడు నైపుణ్యంగా వారికి ఆత్మవరాలు ఇస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. హల్లెలూయా. చూడండి, ఈ విధంగా మరి ఈ అహోలీబు బెసలేలును అహోలియాబును వీరిద్దరు కూడా మల్టిపుల్ బ్లెస్సింగ్స్ పొందుకున్నారు. ఎన్ని ఆత్మవరాలు పొందుకున్నారంటే దాదాపుగా ఒక డజన్ ఆత్మవరాలు పొందుకున్నారు. హల్లెలూయా. వారే కాదు, నీవు కూడా పరిశుద్ధాత్మను పొందుకున్నప్పుడు నీకు కూడా అనేకమైన గిఫ్ట్లు వస్తాయన్న దానికి ఇదే బెస్ట్ బైబిల్లో ఉదాహరణ. హల్లెలూయా. ఒక వ్యక్తికి దేవుడు మల్టిపుల్ బ్లెస్సింగ్స్, అనేకమైన రకాల్లో నీకు నైపుణ్యత వరాలు ఇచ్చి నేను వాడుకుంటాడు అనడానికి సూచన ఇదే. హల్లెలూయా. చూడండి, మరి ఈ నిర్గమకాండము ముప్పై ఒకటో అధ్యాయం ఐదో వచనంలో మనం చూసినట్లయితే దేవుడు వారికి జ్ఞాన, విద్య, వివేకము. మళ్ళీ ముప్పై ఐదో అధ్యాయం మూడవ వచనంలో చూస్తే ఇలాగని కొంచెం కొంచెం మార్చి రాయబడింది. ఏంటంటే ప్రజ్ఞ, వివేక, జ్ఞానములను వారికి అనుగ్రహిస్తా అంటున్నాడు. చూడండి, జ్ఞానము అంటే విజ్డమ్, అలాగే విద్య అంటే మరి నాలెడ్జ్, అలాగే వివేకము అంటే అండర్స్టాండింగ్. దేవుడు ఈ మూడు వరాలని వారికి ఇస్తున్నట్టుగా మనం చూడగలం. చూడండి, ఆల్రెడీ మనం గడిచిన వారాల్లో తెలుసుకున్నాం, బుద్ధి వాక్యము, జ్ఞాన వాక్యము, వివేచన వరం అని తెలుసుకున్నాం. ఈ వరాలన్నీ వీరికి మొదట వచ్చేసాయి. హల్లెలూయా. దీనితోడు ఇంకొక ఏడు వరాలు అదనంగా ఇవే కళాత్మక నైపుణ్యం అనే ఈ వరాలు, ఏడు రకాలైన వరాలు వీరు పొందుకుంటున్నారు. చూడండి, మీరు బైబిల్ను ఈ నిర్గమకాండము ముప్పై ఒకటో అధ్యాయము, తర్వాత నిర్గమకాండం ముప్పై ఐదో అధ్యాయం, ఈ రెండు ఈ అధ్యాయాలను దయచేసి మరి ప్రసంగం విన్న తర్వాత నిదానంగా నెమ్మదిగా చదవండి. చదివిన తర్వాత మీరు కూడా చాలా ఒక మీకు కూడా ఒక ఆలోచన పెరగడం స్టార్ట్ అవుతుందండి. హల్లెలూయా. ఎందుకంటే చూడండి, ఇక్కడ దేవుడు వారికి ఒక వ్యక్తికి ఇలా ఏడు డిఫరెంట్ విభిన్నమైన విభిన్న రంగాలను ఒక వ్యక్తిలో దేవుడు ఎందుకు డంప్ చేస్తున్నాడు? హల్లెలూయా. చూడండి, ఏడు రకాల వరం తెలుసుకుందాం. మొట్టమొదటిగా ముప్పై మూడవ వచనం చూస్తే, మొట్టమొదటిగా లోహాలను, మెటల్స్, మెటల్స్ అంటే లోహాలు, బంగారము, వెండి, ఆ తర్వాత ఇత్తడి, ఈ పనులను కరగబెట్టడం, పోత పోయడం, వాటిని మరి చెక్కడము, మెటల్స్ను చెక్కడం, ఇది ఒక ప్రత్యేకమైన నైపుణ్యంగా చూ చూడగలం. అలాగే రెండవదిగా చూస్తే రత్నాలు, మరి రత్నాలు, వజ్రాలు, ఇలాంటి స్టోన్స్, వీటిని ఏంటంటే సానబెట్టడం, తరగా తర్వాత పొదగడము, చెక్కడం, అంటే వీటిలో మళ్ళీ ఇంటర్నల్గా మళ్ళీ స్కిల్ఫుల్నెస్. హల్లెలూయా. మళ్ళీ అలాగే మూడోదిగా చూస్తే వుడ్ కార్వింగ్, చెక్కలను నైపుణ్యంగా కొయ్యడము, వాటిని మలచడము, నిర్మించడం, ఇవి ఇది ఒక వరం. తర్వాత అలాగే ముప్పై ఐదు వచనం చూస్తే మరి ఎంబ్రాయిడరీ వర్క్, బట్టల మీద రకరకాల డిజైన్లు, మరి కుట్టు అల్లికలతో కూడా మరి యాజక వస్త్రాల్లో రకరకాల అల్లికలు, డిజైన్లు అన్నీ ఉన్నట్టుగా చూస్తున్నాం. ఎంబ్రాయిడరీ వర్క్ కూడా దేవుడు వీరికి నైపుణ్యత ఇచ్చినట్టుగా చూస్తున్నాం. అలాగే ఐదవదిగా చూస్తే వీరికి వేవరింగ్ అంటే నేత పనిని, ఈ ప్ర యాజకులు వేసే ప్రత్యేకమైన వస్త్రాలను మరి వీరే నేచి తయారు చేసి మరి చూస్తున్నట్టుగా ఈ నేత పనిని కూడా వీరికి అప్పగిస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. అలాగే ఆరవదిగా అపోతికారి అంటారు. అంటే అపోతికారి అంటే పరిమళ ద్రవ్యాల మేలకుడు. అంటే ఈ రకరకాల సుగంధ ద్రవ్యాలను, ఈ పరిమళ ద్రవ్యాలను, ఈ ఎసెన్స్ని, ఫ్లేవర్స్ని తయారు చేసే నైపుణ్యం వీరికి ఇస్తున్నట్టుగా మనం చూడగలం. అలాగే చూడండి, ముప్పై నాలుగో వచనంలో మనం చూసినట్లయితే వీరికి దేవుడు బోధించే శక్తిని ఒక టీచర్లుగా, ఒక ఆచార్యులుగా, అంటే ప్రొఫెసర్స్ రేంజ్లో పెట్టేశారు దేవుడు. వారు చూడండి, మరి ఏమైనా జ్ఞానం ఉందో నాకు తెలియదు కానీ they are become like a professors అనమాట. ప్రొఫెసర్స్ కంటే ముందుగా వారు మా బోధనలో అనుభవం వచ్చి ఉండాలి. తర్వాత మరి క్రమంగా మరి ప్రమోషన్ పొందుకుంటూ ప్రొఫెసర్ ఆచార్య స్థాయికి రావాలి. మరి వీరు ఆచార్యులుగా ఉంటున్నారు, అంటే హైలీ ఎక్స్పర్టైజ్గా ఉంటున్నారు. చూడండి, ఇక్కడ వీరికి ఏడు రకాలైన కళాత్మక నైపుణ్యాలు వీరు పొందినట్టుగా మనం చూస్తున్నాం. చూడండి, మరి పాఠాలు బోధించే టీచరు బట్టలను స్కిల్ఫుల్ అయ్యి ఆ కళాత్మకమైన పెయింటింగ్ వర్క్లు అతనికి ఏమైనా చేయగలుగుతాడా? లేదంటే టీచర్గా ఉన్న ఒక వ్యక్తి మరి చెక్క పని చేయగలడా? టీచర్గా ఉన్న వ్యక్తి లోహాలను మరి కరగబెట్టగలడా? హల్లెలూయా. లేదంటే చెక్క పని చేసే వ్యక్తి మరి పాఠాలు చెప్పగలడా? లోహాలను కరగబెట్టగలడా? మరి బట్టలు నేయగలడా? బట్టలు నేసే వ్యక్తి మరి పాఠాలు చెప్పగలడా? లోహాలను కరగబెట్టగలడా? వజ్రాలు కోయగలడా? హల్లెలూయా. వజ్రాలు కోసే వ్యక్తి బంగారు చేయలేడు, పాఠాలు చెప్పలేడు. చూడండి, ఏ విధంగా చూసినా ఈ ఏడు కూడా ఏడు డిఫరెంట్, ఒక యూనివర్సిటీలో ఏడు రకాల డిపార్ట్మెంట్స్ ఉన్నట్టుగా హల్లెలూయా ఇలాగా ఒక వ్యక్తిలో ఏడు డిపార్ట్మెంట్స్ ఉంటున్నాయండి. హల్లెలూయా. మల్టిపుల్ డిపార్ట్మెంట్స్. దేవుడు బా దేవుడు ఎంతగా వారిని కళాత్మక నైపుణ్యంతో వారిని నింపుతున్నట్టుగా మనం చూస్తున్నాం. హల్లెలూయా. ఇంక ఇప్పుడు వరకు పది తెలుసుకున్నాం, ఇంకా చాలా వరాలు ఉండేవి. నేను చెప్తున్నా అంటే వీరికి దర్శనం అనే వరం, కళ అనే వరం. ఎందుకంటే ఒక మందసాన్ని ఎలా ఉందో దాన్ని వీరికి తెలియదు. దర్శన రీతిగా చూచి, కళ రీతిగా చూచి దాని ప్రకారం తయారు చేస్తుండొచ్చు. దర్శనం వరము, కళావరం కూడా వీరు పొంది ఇచ్చినట్టు హలలు పొంది ఉంటారని నేను నమ్ముతున్నా. ఈ విధంగా దాదాపుగా వీరు మొత్తం ఒక డజన్ వరాలు పొందుకున్నట్టుగా మనం చూస్తున్నాం. హల్లెలూయా. సరే, ఇలాంటి నైపుణ్యత కలిగిన వరాలు ఇంకా బైబిల్లో ఎవరెవరు ఉన్నారా? పాత నిబంధనలో ఉంటారు ఉన్నారండి. చూడండి, మనము ఆదికాండం ఒకటో అధ్యాయము ఒకటి నుంచి ఇరవై ఏడు వరకు చూస్తే మరి దేవుడైన యెహోవా ఈ సృష్టిని యావత్తు సృష్టించినట్టుగా మరి ఆయన ఆ క్రియేటర్గా ఉంటున్నాడు. ఆయన క్రియేటివిటీని మనం చూడగలుగుతున్నాం. చూడండి, ఆయన పోలికగా దేవుడు నరులను చేసినప్పుడు మరి నరులు ఆ టాలెంట్ పొందుతుంటున్నట్టుగా మనం చూస్తున్నాం. చూడండి, ఈ ఈ ఈ దినం ఈ వాక్యం వింటున్న నీవు, నీలో ఏదైనా టాలెంట్ ఉండొచ్చు, కళాత్మక నైపుణ్యం ఉండొచ్చు. అయితే ఆ నైపుణ్యము దేవుని వలన నువ్వు పొందుకున్నా ఉండడానికి గుర్తు ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. మొట్టమొదటిగా దేవుడే ఒక కళాత్మక నైపుణ్యం కలిగిన వ్యక్తిగా, ఎక్స్పర్టైజ్గా దేవుని మనం చూడగలం. అందుకే ఆ కీర్తనలు పంతొమ్మిదో ఒక కీర్తన మొదటి వచనంలో ఆకాశములు ఏంటంటే దేవుని పనిని మహిమపరుస్తున్నాయంట. ఏంటంటే అంతరిక్షము ఆయన చేతి పనిని ప్రచురపరుస్తున్నాయంట. హల్లెలూయా. ఆయన చేతి పనుల గురించి అవి పొగడుతున్నాయి, వివరిస్తున్నాయి. ఆయన యొక్క స్కిల్ఫుల్నెస్ని, క్రాఫ్ట్ క్రాఫ్ట్మెన్షిప్ని అవి వర్ణిస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. హల్లెలూయా. గనుక ప్రతి ఒక్క వ్యక్తికి సృజనాత్మకత అనేత అనేది దేవుని దగ్గర నుంచి వస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. హల్లెలూయా. చూడండి, మరి బైబిల్లో మొట్టమొదటి ఈ నైపుణ్యం కలిగిన వ్యక్తి ఆదాము అండి. హల్లెలూయా. ఆది కాండం రెండవ అధ్యాయం పదహైదవ వచనంలో చూస్తే ఆదాము మొట్టమొదటిగా ఈ వరాన్ని పొందినట్టుగా మనం చూస్తున్నాం. అన్న అక్కడ రాయబడలేదంటే సరే మీరే ఒప్పుకుంటారు. సరే, దేవుడు ఏదైనా తోటలో వ్యవసాయం చేయడానికి ఒక మంచి వ్యవసాయదారకుడిగా దేవుడు ఆదామును పెట్టాడు. మరి ఆదాము పుట్టిన వెంటనే ఏ స్కూల్కి, ఏ అగ్రికల్చర్ యూనివర్సిటీలో మరి చదువుకొని ఎక్స్పర్టైజ్ పొందాడు చెప్పండి? ఏది ఏది ఆ యూనివర్సిటీని? మా పిల్లల్ని ఆ యూనివర్సిటీలో చేర్పిస్తా. హల్లెలూయా, హల్లెలూయా. మా పిల్లలకి ఇష్టం లేకపోయినా చేర్పిస్తా. హల్లెలూయా. చూడండి, దేవుడు ఆ వరం ఇచ్చినట్టుగా మనం చూస్తున్నాం. అలాగే ఆదికాండం రెండవ అధ్యాయం పంతొమ్మిదో వచనం చూస్తే ఇంకొక ఎక్స్పర్టైజ్నెస్, ఇంకా ఒక కళాత్మక నైపుణ్యం ఏంటంటే మేధో సంబంధమైన నైపుణ్యం. హల్లెలూయా. ఏంటంటే ఇప్పుడు మనం చూస్తున్నాం కదా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అండి. ఆనాడు మరి ఆదాముకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ దేవుడు ఇచ్చినట్టుగా మనం చూస్తున్నాం. అందుకే భూ జంతువులందరినీ అన్నిటినీ పిలిచి వాటిని కేటగిరీస్గా విడగొట్టి ఒక్కొక్క దానికి ఒక్కొక్క పేరు పెడుతున్నాడు. ఎలా పెట్టగలడు? ఎలా ఏ స్కూల్కి వెళ్ళాడండి? ఏ హైదరాబాద్ పబ్లిక్ స్కూలా, ఏ ఢిల్లీ పబ్లిక్ స్కూలా, లేదంటే ఏ కేంబ్రిడ్జ్ యూనివర్సిటీకి వెళ్ళాడు? ఏ యూనివర్సిటీ చెప్పండి. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. కానీ కాదండి, ఏ యూనివర్సిటీకి వెళ్ళలేదు. కేవలం God's it's a God's miraculous gift. Hallelujah. దేవుడిచ్చిన ఆ సూపర్ న్యాచురల్ అసాధారణమైన వరంగా మనం చూడగలం. హల్లెలూయా. అలాగే ఆదాము తర్వాత చూస్తే ఆది కాండం నాలుగో అధ్యాయం ఇరవై రెండు వచనంలో ఏంటంట, తుబల్ కయ్యును తుబల్ కయ్యును అనే ఒక వ్యక్తి ఏంటంట రాగితోనూ ఇనుముతోనూ పనిముట్లు చేసి చేసినట్టుగా చూస్తున్నాం. మొట్టమొదటి లోహకారుడిగా అక్కడ తుబల్ కయ్యును మనం చూడగలం. అతని తర్వాత మరి ఆది కాండం ఆరో అధ్యాయం పద్నాలుగో వచనం నుంచి పదహారో వచనం చూస్తే నోహమును the best craftsmanship మరి ఈ వరం పొందుకున్నట్టుగా చూస్తున్నాం. ఆది కాండం ఐదో అధ్యాయం ముప్పై రెండు వచనంలో హాము, షేపు, యా షేము, యాపెతు అతని ముగ్గురిని అతను కనేటప్పుడు అతని వయసు ఐదు వందల సంవత్సరాలు. తర్వాత ఈ ఆదికాండం ఏడవ అధ్యాయం ఆరో వచనంలోకి వచ్చేసరికి అక్కడ జలప్రలయం వచ్చేటప్పటికి, జలప్రలయం సంభవించేటప్పటికి మరి నోవహు వయసు దాదాపుగా ఆరు వందల సంవత్సరాలు ఉన్నట్టుగా చూస్తున్నాం. చూడండి, ఈ మధ్య వంద సంవత్సరాల్లో అంటే దాదాపుగా బైబిల్ స్కాలర్స్ ఏమంటారంటే ఫిఫ్టీ ఫిఫ్టీ యాభై సంవత్సరాల నుంచి డెబ్బై సంవత్సరాల మధ్యలో నోవహు ఈ యాభై నుంచి డెబ్బై సంవత్సరాల మధ్యలో ఓడను నిర్మించాడంట. హల్లెలూయా. ఓడ కావాల్సిన చెట్లు, వాటిని నరకడం, వాటిని డిజైన్ చేయడం, మధ్యలో లోహ పనిముట్లు, మరి కీలు, ఇవన్నీ ఎలా ఎలా తెలుసుకున్నారండి? హల్లెలూయా. దేవుడిచ్చిన నైపుణ్యంతో ఇలాగ యాభై సంవత్సరాల్లో జ మరి ఆ ఓడ నిర్మించినట్టుగా మనం చూస్తున్నాం. అలాగే మరి నోవహు తర్వాత మరి ఆదికాండం నలభై ఒకటో అధ్యాయంలో చూస్తే మరి యోసేపును చూడగలం. చూడండి, యోసేపుకు గొర్రెలు కాయడం తెలుసు. యోసేపుకు ఏంటంటే పని చేయడము అంటే జైల్లో కసువు, ఒకవేళ జైల్లో ఉన్నటువంటి పనులు మీ ఎక్స్పర్టైజ్ ఉండొచ్చు అనుకుందాం, కానీ ఎలాగ అడ్మినిస్ట్రేటివ్ స్కిల్ఫుల్నెస్ ఎలా వచ్చిందండి? పరిపాలనలో గొప్ప మేధస్సు ఎలా వచ్చింది? దేవుడిచ్చిన ఆశీర్వాదం కనుకనే. హల్లెలూయా. నలభై ఒకటో అధ్యాయంలో అతడు పరిపాలనలో గొప్ప ఉన్నతమైన మరి పరిపాలన చేస్తున్నట్టుగా స్కిల్ఫుల్ పర్సన్గా మనం గొప్ప ఏంటంటే ఐఏఎస్ ఆఫీసర్ల లాగా గొప్ప అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్గా మరి మరి యోసేపును మనం చూడగలం. హల్లెలూయా. ఈ విధంగా దేవుడు తన పనిని జరిగించడానికి దేవుడు అనేకుల్ని మరి ఈ నైపుణ్యం ఇచ్చి వాడు కొత్త నిబంధనలు అనేకులు ఉంటున్నారు. సమయం సరిపోదు కాబట్టి మనం క్లుప్తంగా తెలుసుకుంటున్నాం. మరి ఇలాగా దేవుడు ఇస్తున్నాడు. అయితే దేవుడు ఎందుకు ఈ వరాన్ని సంఘానికి ఎందుకు ఇస్తున్నాడు? సంఘం మరి నేటి దినాల్లో సంఘానికి ఈ ఈ వరంతో అనేకులు ఎందుకు నింపుతున్నాడంటే దేవుని సంఘము కట్టబడుటకు. చూడండి, దేవుడి ఫిజికల్గా దేవుని మందిరం కట్టబడమే కాకుండా ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఇరవై రెండు వచనంలో మనము దేవుని ఆలయముగా కట్టబడుటకు దేవుడు ఒక వ్యక్తికి ఇస్తున్నాడు. అంటే దేవుని మందిరం కట్టబడుటకు, ఆ వ్యక్తి దేవుని మందిరంగా కట్టబడుటకు దేవుడు వరాలు ఇస్తున్నట్టుగా, అలాగే దేవుని సంఘము లో ఒకరికొకరు సేవ చేయడానికి ఈ ఎక్స్పర్టైజ్నెస్ దేవుడు ఇస్తున్నట్టుగా మనం చూడగలం. అలాగే చూసినట్లు చూడండి, మనం కొలస్సీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పదిహేడు వచనంలో చూస్తే, మీరు మాట చేత కావచ్చు, క్రియ చేత కావచ్చు, మీరు ఏమి చేసినా సరే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే నిమిత్తము సమస్తము చేయుడి అంటే దేవుడు ఇచ్చి మీతో చేస్తున్నాడని అక్కడ మన వచనంలో చూడగలం. కనుక చూడండి, మరి నేటి మన సంఘాల్లో అనేక మంది, మీ సంఘాల్లో అనేక మంది ఈ వరముల చేత నింపబడి ఉన్నారు. మీరు గ్రహించలేక ఉంటున్నారు, మీరు గుర్తించలేక ఉంటున్నారు. హల్లెలూయా. అదేంటన్నా మా సంఘంలో ఎవరు ఉంటున్నారు, ఎవరు ఇలాగా కళాత్మక నైపుణ్యం అంటే మీ సంఘంలో వీడియో షూట్ చేసేవాళ్ళు లేరా? మీ సంఘానికి వెబ్సైట్ డిజైనర్ లేదా? వీడియోగ్రాఫర్స్ లేదా? కొరియోగ్రాఫర్స్ లేరా? మరి మల్టీమీడియా డెవలప్మెంట్స్ వారు లేరా? పాటలు పాడేవారు లేరా? వాయిద్యాలు వాయించేవారు లేరా? హల్లెలూయా. మరి మీ సంఘంలో మరి ఈ మీ యొక్క పాంప్లెట్లు తయారు చేసేవాళ్ళు లేరా? మీ మ్యాగజైన్లు తయారు చేసేవాళ్ళు లేరా? దేవుడు ఈ సంఘంలో సేవకుడిగా నీ ఒక్కడికే ఈ వరం ఇవ్వలేదు కదా, మిగతా అందరికీ కూడా ఇచ్చి మీ పరిచయం విస్తరించడానికి దేవుడు ఇస్తున్నాడు కదా. ఇదంతా కూడా కళా నైపుణ్యంలో అంటే భాగంగా దేవుడు ఒక్కొక్క వ్యక్తి ఒక్కొక్క వరం ఇస్తున్నట్టుగా మనం చూడగలం. హల్లెలూయా. ఇవన్నీ దేవుడి నుంచి వచ్చిండ్రే కదా. సరే అన్న, అంతా బాగుంది, ఓకే ఒప్పుకుంటాం. అయితే అన్న నాకు ఏ వరం లేదు, మీరు అన్నట్టు ఏ కళా నైపుణ్యత వరం లేదు, అపొస్తలులైన పౌలు చెప్పిన ఏ వరాల్లో నాకు ఏ వరం లేదు అని నువ్వు అంటావా? అయితే అయితే చూడండి, ఈ వరం పొందుకోవాలంటే నువ్వేం చేయాలా? ప్రాముఖ్యంగా మూడు వచనాలు, నువ్వు ఈ వచనాలు పాటించగలిగినట్టయితే, ఈ విషయాలు పాటిస్తే నీకు కూడా దేవుడు ఇలాంటి వరాలతో నింపడం దేవుడు నీ దగ్గరకు వస్తాడు. పరిశుద్ధాత్మ నిన్ను ఆవరించడానికి నీ దగ్గరకు వస్తుంది. మొట్టమొదటిగా నిర్గమకాండం ముప్పై ఒకటో అధ్యాయం ఒకటి రెండు మూడు వచనాలు చూస్తే బెసలేలు దేవుని ఆత్మచేత నింపబడినట్టుగా మనం చూస్తున్నాం. మొట్టమొదటిగా నువ్వు పరిశుద్ధాత్మ చేత నింపబడడానికి ప్రయత్నం చేయి. పరిశుద్ధాత్మ చేత నువ్వు నింపబడితే ఏంటంటే ఆత్మ నింపుదలతోనే కొన్ని రకాల స్కిల్ఫుల్నెస్, ఎక్స్పర్టైజ్ నీకు వస్తుంటే, అదేనా నేను ఇదివరకే ఆత్మచేత నింపబడి ఉన్నా కదా, నాకే వరం రాలేదంటే దేవుడు నీకు ఆత్మచేత నింపబడినప్పుడు తాళపు చెవులు గుర్తిస్తాడు. హల్లెలూయా. అంటే ఒక్కొక్క తాళం ఒక్కొక్క మూయబడి వాటిని తెరవడానికి. చూడండి, నువ్వు అనుకోవచ్చు నీ దగ్గర ఉండి ఉంటాయి, కానీ ఆయా సమయానికి వచ్చినప్పుడు, ఆయా సమయంకి వచ్చినప్పుడు ఏంటంటే అవి ఆపరేట్ అవుతాయి. ఇది వరకే నువ్వు పొందుకొని ఉంటావు, నువ్వు గుర్తించకపోయి ఉండొచ్చు. మరుగైన ఆత్మవరాలు నేను చెప్పేది అందుకే. హల్లెలూయా. ఆ సమయం వచ్చినప్పుడు నువ్వు నువ్వు తెలియకుండానే ఎక్స్పర్టైజ్గా మారి నువ్వు వాడబడతావు. హల్లెలూయా. అదే దీంట్లో ఉన్న సీక్రెట్. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, మొట్టమొదటిగా నువ్వు దేవుని ఆత్మచేత నింపబడడానికి దేవుని అడుగు. ప్రభా నన్ను నీ ఆత్మతో నింపు, ప్రభా నా ఆత్మతో నింపు అని దేవుని అడుగు. లూకా రాసిన సువార్త పదకొండో అధ్యాయము పదమూడో వచనంలో ఏంటంటే తన అడుగు వారికి ఎంతో ఆయన ఆత్మను నిశ్చయంగా ఇస్తాడని రాయబడింది. హల్లెలూయా. అలాగే రెండవ తిమోతి రెండవ అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో అక్కడ అపొస్తలుడు పౌలు తిమోతితో అంటున్నాడు, ఇదిగో ఇదేంటంటే యవ్వనేచ్ఛల నుంచి పారిపోయి నీవు ఇదిగో పరిశుద్ధుడుగా మారి దేవుడు నిన్ను వాడుకొనడానికి ఒక పాత్రగా, యోగ్యుడుగా, అర్హుడుగా నువ్వు మారితే అప్పుడు దేవుడు నిన్ను వాడుకోవడానికి ఆత్మవరాలు ఇస్తాడని అక్కడ వాక్యాల్లో చెప్పబడి ఉంది. హల్లెలూయా. గనుక నాలుగోది ఏంటంటే, ప్రభువా ఆత్మవరాలు నాకు ఇచ్చావు, అయితే ఆ ఒకటి రెండు వరాలే ఉంటున్నాయి, కొత్తవి నాకు రాలేదని మీలో ఎవరైనా బాధపడుతున్నారా? ఇంకా కొత్త వరాల కొరకు ఆశపడుతున్నారా? అయితే ఈ తీర్మానం చేయండి, ప్రభువా నువ్వు నాకు ఆత్మవరాలు ఇస్తే నా స్వలాభం కొరకు నేను పనిచేయను, ఇదిగో నా కే పేరు కీర్తి ప్రతిష్టలకు నేను పనిచేయను, అయ్యా డబ్బు ధన సంపాదన కొరకు పనిచేయను, కేవలం అయ్యా నీ పని జరిగించడానికే అయ్యా దీనుడుగా నీ పని చేస్తా, నమ్మకంగా చేస్తానని నువ్వు తీర్మానం చేసుకో. అలా తీర్మానం చేసేటప్పుడు కూడా వరాలు నేను ఏంటంటే దేవుని పని చేయడానికే కదా ఆత్మవరాలన్నీ. ఏ వరము ఏ వరము గొప్పది కాదు, ఏ వరం తక్కువ కాదు, అన్ని వరాలు ఒకటే, అన్నీ ఒక్కటే. హల్లెలూయా. అన్ని దేవుని పని చేసేటివే. కనుక నే దేవుడు అంటుండే నేను ఎవరిని పంపుతున్నా అని ఏ అనుకుంటా ఉంటే యేసయ్య నన్ను పంపు ప్రభువా నేను చేస్తాను అంటున్నాడు కదా. అలాగా నువ్వు అడిగితే దేవుడు నిన్ను నింపడం ప్రారంభిస్తాడు. కళ్ళు మూసుకోండి. కనుక ఈ వరం పొందుకోవడానికి దేవుడు ఒకవేళ ఈ వరం నీకు అనుగ్రహించలాగున, ఒకవేళ ఇంకా కొత్త వరాలు నువ్వు పొందుకోలాగున చివరిగా ఏకవించి ప్రార్థన చేద్దాం. Thank you Lord. జక్తోరివే షెరియానా హెమ్ ర్యాంజన రివే ఏహజియాల ఒతుర బహన్న గతుర మరియాంతున ఎజర రక్లౌరిల్ వ్యాన ఎన్ ర్యాసరికర రబ ఎన్ జరియాతురల. Thank you Lord. ప్రభువా తండ్రి స్తోత్రం నాయన. అయ్యా మీ చేతి పనులు నాయన అయ్యా వివరించలే వర్ణించలేము ప్రభువా. అవును తండ్రి స్తోత్రం నాయన. సామాన్యులను ప్రభువా ఇదిగో నార్మల్ లేమన్ పర్సన్స్ని నాయన మీరు ఆత్మవరంతో నింపి ప్రొఫెసర్గా చేసే దేవుడు నాయన. రకాల ఓ రిమేశ్వర ఇదిగో ఈ వాక్యం వింటున్న ఒక దైవజనురాలు, ఒక ఇదిగో ఒక దైవ సేవకురాలను దేవుడు ఆశీర్వదించబోతున్నాడు. ఏకరమియాసలలు వీరాతన ఇదిగో ఆమెకు ఇదిగో నాయన వాక్యమును బోధించుటలో దేవుడు నైపుణ్యతను అనుగ్రహించబోతున్నాడు. ఇది ఇదిగో దేవుడు ఎక్స్పర్టైజ్నెస్ ఇవ్వబోతున్నాడు. ఎస్ఎంఆర్ యాకాలత ఎన్ రియాంతనని వీలలి ఏరమి ఆశ్చర్యకరవదర ఉలమ రహస్యాల తండ్రి స్తోత్రం. నేను అనేకులు ప్రభా తండ్రి ఎవరైతే అడుగుచున్నారో ప్రభా let them let them receive. తండ్రి అయ్యా ఎవరైతే ప్రభా ఆత్మవరాలు కావాలని అడుగుచున్నారో ప్రభా అయ్యా వారిని నీ ఆత్మతో నింపండి, అభిషేకించండి, ఆత్మవరాలతో అలంకరించి అయ్యా వారి సంఘాలు వాడుకొని వేడుకుంటూ యేసయ్య ఘనమైన నామంలో అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా.